వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం షష్టమ స్కంధ పరిచ్ఛేదాన్ని నిన్నటి నుంచి ఆరంభించుకున్నామమ్మా. ఇరవై రెండవ దశకం చెప్పుకున్నాము. ఏ ఇరవై రెండవ దశకం అంశం ఏమిటి అంటే అజామిళ ఉపాఖ్యానం. ఆ యొక్క అజామిళుని వృత్తాంతం మనం గతంలో అనేక అనేక ఆ గ్రంథాల పరంగాను పురాణాల పరంగా చెప్పుకున్నాము. అయితే ఇందులో కూడా వచ్చింది అజామిళ వృత్తాంతం. ఆ ఏమిటి మనం దా తద్వారా తెలుసుకున్నటువంటి నీతి ఏమిటి అంటే, మృత్యు సమయాన భగవన్నామాన్ని స్మరించాలి అంటే గత పుణ్యం రీత్యా అయినా స్మరించగలగాలి. లేదు అనంటే ఎంతో సాధన బాగున్నప్పుడల్లా చేసుకుంటూ ఉంటే బాగుండనప్పుడును అంత్య సమయంలో మనకి ఆ భగవత్ స్మరణ ఆటోమేటిక్గా దానంతటా అదే ఆ జరుగుతుంది ఆ స్మరణ అన్నట్లుగా మనం తెలుసుకున్నాం. తద్వారా మోక్షాన్ని పొందగలం అని. అయితే నేడు ఇరవై మూడవ దశకం అమ్మ. ఇరవై మూడవ దశకం అంశం ఏమిటి అంటే చిత్రకేతుపాఖ్యానం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రాచేతసస్తు భగవన్నపరో హి దక్షః త్వత్సేవనం వ్యధిత సర్గ వివృద్ధి కామః ఆవిర్బభూవిథ తదాలసదష్టబాహుః తస్మై వరం దదిథ తాం చ వధూమసిక్నీం. శ్రీమన్నారాయణ, ప్రాచేతసులకు దక్షుడను పుత్రుడు ఉండెను. ఇతడు బ్రహ్మదేవుని పుత్రుడైన దక్షుని కంటే వేరొకడు. అతడు సంతానాభివృద్ధికై పరమాత్మవగు నిన్ను ఏకాగ్ర చిత్తముతో సేవించెను. అప్పుడు నీవు ఎనిమిది బాహువులతో ప్రత్యక్షమై ఆ దక్షునకు అసిక్ని అను భార్యను అతను కోరిన వరమును కూడా ఇచ్చితివి. ప్రాచేతసులు గురించి చెప్పుకున్నాం మనం. ప్రాచేతసులు అంటే ఎవరని చెప్పుకున్నాం మనం? పృథు మహారాజు యొక్క ముని మనవడు ప్రాచీన బర్హి. ప్రాచీన బర్హి యొక్క పుత్రులు ప్రచేతసులు, అంటే ప్రాచేతసులు అని కూడా అంటారు అది. అయితే ఈ ప్రాచేతసులకు దక్షుడు అనేటువంటి పుత్రుడు ఉన్నారట. అయితే ఈ దక్షుడు వేరు, ఆ బ్రహ్మగారి యొక్క పుత్రుడైనటువంటి దక్షుడు ఆయన వేరు, ఈయన వేరు. దక్ష ప్రజాపతి వేరు, ఈ దక్షుడు వేరు. అయితే ఈ ప్రాచేతసులకు సంబంధించినటువంటి దక్షుడు, అది సంబంధం కాదు, ప్రాచేతసుల పుత్రుడైనటువంటి ఈ దక్షుడు సంతానాభివృద్ధికై పరమాత్మని ఏకాగ్ర చిత్తముతో సేవించారుట. అప్పుడు ఎనిమిది బాహువులతో శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై అతనికి వరాన్ని ఇయ్యడమే కాక అసిక్ని అను భార్యను కూడా ఇచ్చారు. అంటే బహుశా అతడు వివాహితుడే అయి ఉండి సంతానాభివృద్ధికి తపస్సు చేసి ఉంటారు. ఆ రీత్యా వరాన్ని ఇయ్యటమే కాక మరి ఒక కన్యను కూడా భార్యగా ఆ యొక్క దక్షునకు స్వామివారు అనుగ్రహించి ఉంటారు కదమ్మా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తస్యాత్మజాస్త్వయుతమీశ పునః సహస్రం శ్రీనారదస్య వచసా తవ మార్గమాపుః నైకత్ర వాసమృషయే సముమోచ శాపం భక్తోత్తమస్త్వశిరనుగ్రహమేవ మేనే. ప్రభు, దక్షునకు అసిక్నియందు పదకొండు వేల మంది పుత్రులు కలిగిరి. వారిని దక్షుడు ప్రజావృద్ధి చేయుండు అని కోరగా వారు సత్సంతానమునకై తపస్సు చేయసాగిరి. అప్పుడు నారదుడ నారదుడు అచ్చటకు వచ్చి ఉపదేశము చేసినందువలన వారందరూ నిన్ను ధ్యానించుచు తత్వమార్గమున ఉండిరి. ఈ విధముగా తన పుత్రులు సంతానాభివృద్ధి చేయుటకు విముఖులైనందువలన దక్షుడు కోపముచే నారదుని ఒకచోట ఉండవద్దు అని శపించెను. పరమ భాగవ పరమ భాగవతోత్తముడగు నారద మహర్షి ఆ శాపమును తనకు వరముగా భావించెను. అది ఈ దక్షునకి అసిక్ని అనేటువంటి భార్య ద్వారా పదకొండు వేల మంది పుత్రులు కలిగితే వారందరినీ కూడా సత్సంతానం కోసం సంతానాభివృద్ధి చేయండి, ప్రజావృద్ధి చేయండి అని కోరితే సత్సంతానం కోసం అని చెప్పి వాళ్ళు తపస్సు చేస్తూ ఉంటే నారదుడు వచ్చి వాళ్ళకు ఉపదేశం చేశారుట. ఆ ఉపదేశం రీత్యా వాళ్ళు ఏం చేశారు, ఇహ ఆ యొక్క విష్ణుమూర్తినే ధ్యానించుచు తత్వ మార్గంలో ఇహ లీనమై ఉన్నారుట. ఉండేటప్పటికీ ఇదేమిటి అని దక్షునికి కోపం వచ్చి పుత్రులు సంతానాభివృద్ధి చేయటానికి విముఖులైనందుకు కారణం ఎవరు, ఈ నారదుడే కదా అని కోపం వచ్చి ఒక చోట ఉండటానికి నువ్వు వీల్లేదు అని చెప్పి శపించారుట. అయితే అంటే నిత్య సంచారిలాగా అన్నమాట. అయ్యేటప్పటికీ పరమ భాగవతోత్తముడగు నారద మహర్షి ఆ శాపాన్ని తనకి వరంగా భావించారట. ఎందుకు? ఆయనకి ఇంకా నయం కదా, చక్కగా లోక కళ్యాణం చేయడానికి అదొక గొప్ప సదవకాశం కదా. ఒకే చోట ఉండే బదులు అలా సంచరిస్తూ ఆ యొక్క విష్ణు సంకీర్తన ద్వారా లోకోపకారం చేస్తూ చక్కగా కళ్యాణం, లోక కళ్యాణం చేయడానికి, జగత్తుని విష్ణు మహిమలచే ఉద్ధరించడానికి అది ఒక గొప్ప సదవకాశంగా ఆయన తనకొచ్చిన వరంగా భావించారట. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. షష్ట్యా తతో దుహితృభిః సృజతః కులౌఘాన్ దౌహిత్రసూనురథ తస్య స విశ్వరూపః తత్స్తోత్రవర్మితమజాపయదింద్రమాజౌ దేవత్వదీయ మహిమా ఖలు సర్వజైత్రః. అనంతరం దక్షుని కుమార్తెలైన అదితి మొదలగు అరవది మంది ద్వారా చరాచర సృష్టి జరిగెను. అదితి కుమారుడైన త్వష్ట త్వష్ట ప్రజాపతికి తన భార్య అయిన రచనయందు విశ్వరూపుడు జన్మించెను. అతడు నీ స్తోత్రమైన నారాయణ కవచమును ఇంద్రునకు ఉపదేశించెను. తత్ప్రభావమున దేవాసుర యుద్ధమున ఇంద్రునకు జయం కలిగెను. ప్రభు, నీ అనుగ్రహం ఉన్నచో అందరికీ జయం కలుగును గదా. తర్వాత ఏమైందంటే, ఇహ దక్షుని కుమార్తెలైనటువంటి అదితి మొదలైన అరవై మంది ద్వారా ఈ చరాచర సృష్టి జరిగిందిట. అదితి కుమారుడు ఎవరు అంటే త్వష్ట ప్రజాపతి. ఆ త్వష్ట ప్రజాపతి భార్య రచన. ఆ దంపతులు ఇరువురికి విశ్వరూపుడు జన్మించాట. ఆ విశ్వరూపుడు నారాయణ కవచాన్ని ఇంద్రుడికి ఉపదేశించారుట అమ్మ. ఆ నారాయణ కవచ పఠన ప్రభావం వలన దేవాసుర యుద్ధంలో ఇంద్రుడికి జయం కలిగింది. ఓ శ్రీమన్నారాయణ తండ్రి, నీ అనుగ్రహం ఉంటే కనుక అందరికీ జయము కలుగును కదా అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రాక్సూరసేన విషయే కిల చిత్రకేతుః పుత్రాగ్రహీ నృపతిరంగిరసః ప్రభావాత్ లబ్ధ్వైకపుత్రమథ తత్ర హతే సపత్ని సంఘైరముహ్యదవశస్తవ మాయయాసౌ. పూర్వకాలమున శూరసేన రాజ్యమును చిత్రకేతుడను రాజు పరిపాలించుచుండెను. అతనికి చాలా కాలం వరకు పుత్రులు కలగలేదు. అంగీరసుడును ముని యొక్క అనుగ్రహం వలన అతనికి ఒక పుత్రుడు కలిగెను. కాని అసూయగల అతని యొక్క ఇతర భార్యలు ఆ శిశువును చంపివేసిరి. సాయిరాం. అందువలన చిత్రకేతు మహారాజు మనోనిగ్రహం లేక నీ మాయ వలన బాధపడుచుండెను. అది శూరసేన రాజ్యాన్ని చిత్రకేతుడు పరిపాలిస్తూ ఉండేవారుట. అంగీరసుడనే ముని వల ముని అనుగ్రహం వలన అతని పాపం లేక లేక ఒక పుత్రుడు కలిగితే ఇతర భార్యలు అంటే ఈ పుత్రుడు ఏ భార్య వలనైతే కలిగిందో కలిగాడో మరి ఆ భార్య మీద ఈర్ష్యాసూయలుంటే మరి ఆ భార్య ద్వారా జనించిన పుత్రుణ్ణి కూడా మరి చంపేస్తారు కదా. అది అట్లా ఆ శిశువును చంపివేశారట ఇతర భార్యలు. అందువలన చిత్రకేతు మహారాజు మనోనిగ్రహం లేక నీ మాయ వలన బాధపడుతున్నాడు ప్రభు. అంటే బ్రహ్మ తానే, మాయా తానే, పరబ్రహ్మతత్వము తానే, భగవంతుడే, అటు మాయతత్వం కూడా ఆయనే కాబట్టి రెండు ఆయనవే కాబట్టి ఇక్కడ నీ మాయ వలన ఆ చిత్రకేతు మహారాజు బాధపడుతున్నాడు స్వామి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
తం నారదస్తు సమమంగిరసా దయాళుః సంప్రాప్య తావదుపదర్శ్య సుతస్య జీవం కస్యాస్మి పుత్ర ఇతి తస్య గిరా విమోహం త్యక్త్వా త్వదర్చన విధౌ నృపతిం న్యయుంక్త. ఆ సమయమున పరమ కారుణికుడైన నారద మహర్షి అంగీరస మహర్షితో కలిసి చిత్రకేతు మహారాజు దగ్గరకు వచ్చెను. అతడు రాజు యొక్క పరిస్థితిని చూచి చింతించి చనిపోయిన పుత్రుని యొక్క ఆత్మనక్కడకు రప్పించెను. ఆ ఆత్మ నేనెవరి పుత్రుడను అని ఎదురు ప్రశ్న వేయు వేయుటచే చిత్రకేతువు జ్ఞానవంతుడై మోహమును వదులుకొని పరమాత్మవగు నిన్నే ఆరాధింపసాగెను. ఇది అంతయు నీ భక్తుడైన నారద మహర్షి అనుగ్రహం వలన జరిగినది స్వామి అని. అయితే ఆ చిత్రకేతు మహారాజు ఆ మరణించినటువంటి శిశువును గూర్చి బాధపడుతూ ఉంటే ఆ పరిస్థితిని చూసి నారదుడు ఏం చేశారుట, ఆ పుత్రుడి యొక్క ఆత్మను అక్కడికి రప్పించారుట. అది ఇంకా ఆత్మ ఏమంటుందమ్మా, నేనెవరిని అసలు అని అడిగింది. అది వాళ్ళ ఆ పోయిన వాళ్ళ మీద మమకారం మరి భూమి ఉన్న వాళ్ళకు ఉంటుంది తప్ప నిజ ఇదిగా బంధాలు లేని మోహపాసాలు లేని వాళ్ళైతే ఆ ప్రశ్న వేస్తారు, ఏమిటి నేను ఎవరినని చెప్పి. అట్లాగే నేనెవరి పుత్రుడను అన్నారుట. అట్లా ఎదురు ప్రశ్న వేసేటప్పటికీ అప్పుడు చిత్రకేత మహారాజుకి జ్ఞానం కలిగి ఇహ ఆ విధమైనటువంటి మోహాన్ని వదులుకుని పరమాత్మవైనటువంటి నిన్నే ఆరాధింపసాగెను. ఇదంతయు కూడా నారద మహర్షి అనుగ్రహం వలన కదా జరిగింది స్వామి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అది భగవంతుడు అలా ఎవరో ఒకరి ద్వారా జ్ఞానోదయం కలగచేస్తారు. అది ఇప్పుడు ఎవరైనా గురుమార్గం నుంచి మనసు కొన్ని కొన్ని మాటల రీత్యా ప్రభావితమై గాని దుస్సాంగత్యం వల్ల గాని యువతలకు వచ్చారే అనుకో, వెంటనే ఎవరో ఒకళ్ళు వచ్చి లేదు నీ ఆలోచన తప్పు, అలా కాదు అని చెప్పి హితబోధ చేస్తారు. అది గురువు అనుగ్రహం వలన జరుగుతుంది. అలాగే పరమాత్మ కూడా తన భక్తులు ఎవరైనా బాధలలో, దుఃఖాలలో, కష్టాలలో ఉంటే అలా ఎవరో ఒక రీతిగా వారిని ఒడ్డున పడేసి పడే పడేసేటటువంటి సౌకర్యం చేస్తూ ఉంటారు. ఇక్కడ నారద మహర్షిని పంపించినట్లుగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
స్తోత్రం చ మంత్రమపి నారదతోథ లబ్ధ్వా తోషాయ శేషవపుషో నను తే తపస్యన్ విద్యాధరాధిపతితాం సహి సప్తరాత్రే లబ్ధ్వాప్యకుంఠమతిరన్వభజద్భవంతం. నారద మహర్షి చిత్రకేతు మహారాజునకు స్తోత్రమును మంత్రమును ఉపదేశించెను. వాటి చేత మహారాజు ఆదిశేషుని రూపమున ఉన్న నిన్ను ఆరాధించుచు ఏడు రాత్రులలో విద్యాధరులకు అధిపతి అయ్యను. తరువాత కూడా ఆ చిత్రకేత మహారాజు ఏకాగ్ర చిత్తముతో నిన్నే సేవించుచుండెను. అది నారద మహర్షి చిత్రకేతు మహారాజునకు చక్కగా తగినటువంటి మంత్రాన్ని స్తోత్రాన్ని ఉపదేశిస్తే ఆదిశేషుని రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని ఆ మహారాజు ఆరాధిస్తూ ఉంటేట కేవలం ఏడు రాత్రులలో విద్యార్థులకు అధిపతయ్యాట. చూడండి ఎంత మహిమాన్వితమైనటువంటిదో ఆ ఆరాధన తెలుసుకోవచ్చు. ఆ తరువాత కూడా చిత్రకేతువు ఏకాగ్ర చిత్తంతో స్వామివారిని సేవిస్తూ ఉన్నారు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తస్మై మృణాళధవళేన సహస్రశీర్ణ రూపేణ బద్ధనుతి సిద్ధగణావృతేన ప్రాదుర్భవన్న చిరతో నుతిభిః ప్రసన్నో దత్వాత్మతత్వమనుగృహ్య తిరోదధాత. స్వామి, అంతట నీవు వేయి పడగలు గల ఆదిశేషుని రూపముతో ఆ మహారాజునకు ప్రత్యక్షమైతివి. అప్పుడు తెల్లని పద్మనాళము వలె శోభించుచుంటివి. సిద్ధులు మునులు మొదలగు వారు నీ చుట్టూను చేరి అంజలి ఘటించి నిన్ను నుతించుచుంటిరి. అంతట నీవు చిత్రకేతువు యొక్క స్తుతులకు ప్రసన్నుడవై ఆయనకు ఆత్మతత్వమును ప్రసాదించి అంతర్ధానమైతివి. అది ఆ యొక్క చిత్రకేతు మహారాజు నారదుడు ఉపదేశించినటువంటి స్తోత్రం మంత్రం ద్వారా శ్రీ మహావిష్ణువుని ఎలా ఆరాధించారు, ఏ రూపాన ఆరాధించారు? ఆదిశేషుని రూపాన ఆరాధించారు. కాబట్టి వేయి పడగలు గల ఆదిశేషుని రూపంతోనే ఆ మహారాజుకు ప్రత్యక్షమయ్యారుట. అప్పుడు తెల్లని పద్మనాళం వలె శోభిల్లుతూ ఉంటే మునులు, సిద్ధులు, చారులు మొదలైన వారందరూ కూడా అనేక విధాల స్తోత్రం నుతించుతూ ఉన్నారుట. అప్పుడు చిత్రకేతువు యొక్క స్థుతులకు ప్రసన్నుడై ఆ యొక్క చిత్రకేత మహారాజునకు ఆత్మతత్వాన్ని ప్రదర్శించి అంతర్ధానం చెందారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
త్వద్భక్తమౌళిరథసోపి చ లక్షలక్షం వర్షాని హర్షులమనా భువనేషు కామం సంగాపయన్ గుణగణం తవ సుందరీభిః సంగాతిరేకరహితో లలితం చచార. ప్రభు, నీ భక్త శిఖామణి అయిన చిత్రకేతు మిక్కిలి ఆనందముతో నీ దివ్య గుణగణములను గాథలను కీర్తించుచు గంధర్వ స్త్రీలతో కలిసి ఉన్నప్పటికీ సంగరహితుడై అనేక లక్షల కోట్ల సంవత్సరములు భూమండలమున సంచరించెను అని మిక్కిలి ఆనందంతో ఆ యొక్క చిత్రకేతు మహారాజు స్వామివారు ఆయనకు ఆత్మతత్వాన్ని ప్రసాదించి అంతర్ధానమయ్యారు కదా. కాబట్టి అనేక అనేక గంధర్వ స్త్రీలతో కలిసి ఉన్నా కూడా తామరాకు మీద నీటి బొట్టు వలె వర్తించుచు అనేక లక్షల కోట్ల సంవత్సరాలు భూమండలాన ఆ మహారాజు సంచరించారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అత్యంత సంగ విలయాయ భవత్ ప్రణున్నో నూనం సరౌప్య గిరిమాప్య మహత్సమాజే నిస్సంకమం కకృతవల్లభమంగజారిం తం శంకరం పరిహసన్ను మయాభిసేపే. నీ పరమభక్తుడైన చిత్రకేతువు సర్వసంగ వర్జితుడు కాదలచి నీ ప్రేరణచే కైలాసగిరికి పోయెను. అప్పుడు దేవతలు మహర్షులు మొదలైన వారు ఎందరో సేవించుచుండగా పార్వతీదేవి ఒడిలో ఉన్న శంకరుని చూచి చిత్రకేతువు పరిహసింపగా అందులకు పార్వతీదేవి కోపించి అతడిని శపించినది. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నిస్సంభ్రమస్త్వయమయాచిత శాపమోక్షో వృత్రాసురత్వముపగమ్య సురేంద్రయోధి భక్త్యాత్మతత్వకథనైః సమరే విచిత్రం శత్రోరపి భ్రమమపాస్య గతః పదం తే. నీ యందు పరిపూర్ణ భక్తి గల చిత్రకేతువు పార్వతీదేవి శాపమునకు భయపడలేదు. అట్లే ఆ దేవితో శాపమోక్షం తెలుపమని కూడా ప్రాధేయపడలేదు. అందువలన అతడు వృత్రాసురుడుగా జన్మించి ఇంద్రునితో యుద్ధము చేయుచు అతనికి ఆత్మతత్వమును తెలిపెను. ఈ విధముగా అతను శత్రువు యొక్క మోహమును కూడా దూరము చేసి చివరకు నీ ఉన్న వైకుంఠమునకు చేరుకునెను. ఇది మిక్కిలి విచిత్రం. వృత్రాసుర వృత్తాంతం మనం అక్కడ దేవి భాగవతంలో విపులంగా చెప్పుకున్నాం కదా అమ్మా. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
వనేన దితిరింద్రవధోద్యతాపి తాన్ ప్రత్యుతేంద్ర సుహృదో మరుతేభిలేభే దుష్టాశయేపి శుభదైవ భవన్నిషేవ తత్తాదృశస్త్వమవమాం పవనాలయేశ. పరమాత్మ గురువాయూరప్ప, ఇంద్రుని చంపవలనను కోరికతో దితి నిన్ను ఆరాధించెను. ఆమెకు కలిగిన మరుతులు ఇంద్రునకు మిత్రులైరి. చెడు భావనతోనైనను నిన్ను సేవించినచో శుభములే కలుగును గదా. ఆ విధముగా శుభములను కలిగించు స్వామి, నన్ను రక్షింపుము తండ్రి అని. మనము చెడు భావనలతో భగవంతుణ్ణి సేవించినా కూడా శుభములే కలుగుతాయి కదా. అంటే ఇప్పుడు విష్ణు సహస్రం మిగతా స్తోత్రాలు అన్నీ కూడా తప్పు చదివామా అంటే ఆ తప్పు రీతిగానే ఫలితం కూడా ఉంటుందమ్మా. కానీ విష్ణు సహస్రం ఎట్లా చదివినా కూడా శుభ ఫలితాలే వస్తాయి అనేది పెద్దవాళ్ళు చెప్పినటువంటి సత్యం, పండితులు నొక్కి వక్కాణించిన సత్యం అది. నిన్ను ఆ రీత్యా సేవించినను అంటే ఇక్కడ చెడు భావన చెప్పారు. మనం ఈ పఠనము ఆరాధన అనేది తెలియక మనం తప్పులు చదివినా కూడా యదక్షర పదభ్రష్టం అని దానిలో చెప్పినట్లుగా అట్లా తప్పులు చదివినా కూడా శుభాలే కలుగుతాయి అని చెప్తున్నాం. ఆ విధముగా శుభములను కలిగించు స్వామి, నన్ను రక్షింపుము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఇది చిత్రకేతుపాఖ్యానం అను ఇరవై మూడవ దశకం సమాప్తం. షష్ఠస్కంధ పరిచ్ఛేదం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శుభం భూయాత్.